Hello all, good morning, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ ఇప్పుడు 6:30 అవుతుంది. నా డే అనేది ఫస్ట్ నేను వాటర్ తాగుతూ స్టార్ట్ చేస్తాను. ఒక 1-1.5 లీటర్ అయితే ఈజీగా తాగుతాను. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో కాసు కొట్టేసి ఆ తర్వాత ఇంకా కుకింగ్ దగ్గరకు వస్తాను.
మాకు చలి బాగా పెడుతుంది. ఈ చలి వల్ల మా హస్బెండ్ డైలీ టీ అడుగుతున్నారు. సో ఫస్ట్ తనకైతే ఇక్కడ టీ పెడుతున్నాను. ఈరోజు ఇంట్లో మిల్క్ అయిపోయినాయి. ఈ అమూల్ టోన్డ్ మిల్క్ యూజ్ చేసి చేస్తున్నాను. ఇది ఎప్పుడైనా ఇంట్లో ఎమర్జెన్సీగా ఎవరైనా వచ్చినప్పుడు, పాలు లేనప్పుడు యూజ్ అవుతుందని ఒక చిన్న ప్యాకెట్ అయితే తెచ్చి పెట్టినాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఈరోజు ఇది యూజ్ చేయమన్నారు. ఇది 3 to 6 months వరకు ఇదైతే స్టోర్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా ఎన్ని మంత్స్ అని గుర్తులేదు, కానీ మేము అప్పటికే తెచ్చి ఒక 2 మంత్స్ దాకా ఇంట్లో పెట్టినాను. కానీ అన్ని మంత్స్ స్టోర్ ఉంటుందంటే దీంట్లో ఖచ్చితంగా ప్రిజర్వేటివ్స్ ఉండి ఉంటాయి. సో ఎప్పుడైనా ఎమర్జెన్సీకి యూజ్ చేసుకుంటే ఓకే, కానీ రెగ్యులర్ బేసిస్న ఇటువంటివి యూజ్ చేయటం అంత మంచిది కాదని నా ఫీలింగ్. ఈరోజు నేను మష్రూమ్ కర్రీ డిఫరెంట్ వేలో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. నేను బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. అంతలోపు మా కిందింట్లో ఆంటీ నాకు బాక్స్ తెచ్చిచ్చారు. ఇందులో ఏముందంటే ఇది పనసకాయ కూర అనమాట. నేనైతే ఇంతవరకు ఎప్పుడు పనసకాయ కూర వండలేదు, టేస్ట్ కూడా చేయలేదు. ఈరోజు అనమాట ఫస్ట్ టేస్ట్ చేయడం. ఆంటీ నాకు ఎక్కువ కర్ణాటక రెసిపీస్ మనం చేసుకొని ఉంటా కదా, అవి ఏవైనా చేసుకుంటే తెచ్చిస్తుంటారు. అండ్ దాంతోపాటు దోశలు కూడా ఇచ్చారు. ఇవి వచ్చేసి రైస్తో చేసిన దోశలు అంట. చేసుకుంటాం కదా మినపప్పుతో, అలా లేవు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో కొంచెం గట్టిగా అనిపించినాయి. I think only rice నానబెట్టి చేసినారనుకుంటాను, మనం చేసుకునేంత సాఫ్ట్గా అయితే లేవన్నమాట. ఇది ఇడ్లీ పిండి నైట్ కలిపి పెట్టినాను. ఇక్కడ అసలు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ అస్సలు ఫెర్మెంట్ అవ్వట్లేదు అనమాట. నేను ఇడ్లీలు ఇంతకుముందు చేసేవి చాలా సాఫ్ట్గా ఉండేవన్నమాట. కానీ ఇక్కడికి వచ్చినాక చేస్తున్న ఇడ్లీలు మాత్రం అంత సాఫ్ట్గా ఉండట్లేదు, గట్టిగా ఉంటున్నాయి. ఎందుకు అని రీజన్ నాకైతే చాలా రోజులు అర్థం కాలేదు. కొద్ది రోజులు నేను రవ్వ ఏమైనా డిఫరెంట్గా ఉంది, కొంచెం లావుగా ఉందన్నమాట రవ్వ, దానివల్ల ఏమో అనుకున్నాను. అందుకు రవ్వ నేను కొంచెం మిక్సీ బట్టి వేసేదాన్ని. అలా ట్రై చేసినా కానీ ఇడ్లీలు రఫ్గా కొంచెం గట్టిగానే వస్తున్నాయి. ఎందుకా అని చాలా రోజులు నేను ఆలోచించిన తర్వాత తెలిసింది, పిండి అనేది సరిగ్గా ఫెర్మెంట్ అవ్వట్లేదు. అంటే ఇప్పుడు కొంచెమన్నా టెంపరేచర్ ఎక్కువగా కొంచెం వేడిగా ఉంటే పిండి అనేది బాగా పొంగుతుంది. అసలు ఇంతకుముందు మేము అనంతపూర్లో అక్కడ ఉన్నప్పుడు అయితే ఒకరోజు మార్నింగ్ లేచి చూసేలోపు పిండి అంతా పొంగిపోయి పక్కన కూడా పడేదన్నమాట, అంతలా బాగా ఫర్మెంట్ అయ్యేది. అసలు ఇక్కడికి వచ్చాక ఒక్క రోజు కూడా నైట్ ఎంత ఉంటుందో, ఏ లెవెల్లో పిండి ఉంటుందో మార్నింగ్ లేచినా కూడా అంతే ఉంటుంది అనమాట. పిండి అస్సలు కొంచెం కూడా పొంగట్లేదు. సో దానివల్ల ఇడ్లీలు గట్టిగా వస్తున్నాయి, సాఫ్ట్గా ఉండట్లేదని ఈ మధ్య నేను కనిపెట్టినాను అనమాట.
ఈరోజు నేను మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. అంటే ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. ఈ రకంగా చేస్తే నిజంగా టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో చూసి ట్రై చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో కొన్ని కొన్ని కుకింగ్ పేజెస్ ఫాలో అవుతుంటాను. చాలా రకాల కొత్త వంటలు తెలుస్తున్నాయి ఈ మధ్య. నిజంగా అసలు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీటి వల్ల ఇన్ని రకాల వంటలు ఉన్నాయా అనిపిస్తుంది. నేను కుకింగ్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే మా మ్యారేజ్ అయినాక, అప్పుడు నాకు నిజంగా వంటలు అనేవి వచ్చేది కాదు. అసలు అప్పుడు ఇంతగా యూట్యూబ్లో కూడా చూసి చేయొచ్చు అనేది తెలిసేది కాదనమాట. ఓన్లీ గూగుల్లో నేను రెసిపీ చదివి దాని ప్రకారం చేసేదాన్ని, లేకపోతే పేపర్లో వస్తుంటాయి కదా, ఆ పేపర్ కటింగ్స్ పెట్టుకొని దాని ప్రకారం ఏమైనా ట్రై చేసేదాన్ని అంతే. ఇప్పుడున్న వాళ్ళకి యూట్యూబ్ అనేది చాలా మంచి సోర్స్ అనమాట. కొత్త కొత్తవన్నీ నేర్చుకోవచ్చు, చేయొచ్చు. ఇడ్లీలోకి చట్నీ చేయడానికి గ్రౌండ్ నట్స్, కరివేపాకు ఇవైతే ఫ్రై చేస్తున్నాను. నేను గ్రౌండ్ నట్స్ ఎప్పటికప్పుడు కాకుండా ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి ఫ్రై చేసి పెట్టుకుంటాను అనమాట. చట్నీ కావాలన్నప్పుడు డైరెక్ట్గా వేసి చట్నీ చేసేయచ్చు అని. ఇడ్లీ, దోశ ఏది చేసినా కానీ మా హస్బెండ్కి ఖచ్చితంగా ఈ గ్రౌండ్ నట్ చట్నీనే ఉండాలి. మష్రూమ్ కర్రీ అని చెప్పాను కదా, దానికైతే ఫస్ట్ మనం బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్. దానికోసం ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. అండ్ ఇంకో పక్క ఇడ్లీ కోసం పిండి అయితే కలుపుతున్నాను. ఈ రెసిపీలో main taste brown onions paste. So onions బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని మిక్సీ బట్టి పేస్ట్ చేసుకోవాలన్నమాట. బ్రౌన్ ఆనియన్స్ అంటే మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, కానీ నేను ఓన్లీ కొంచెం ఆయిల్ యాడ్ చేసి షాలో ఫ్రై చేస్తున్నాను. సో తక్కువ ఆయిల్ వేసినా కానీ ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే అలా అయినా కలర్ చేంజ్ అవుతాయి కదా, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయడం ఎందుకని నేను ఈ రకంగా చేస్తున్నాను. ఇడ్లీకి ఈరోజు ఎంత కావాలో అంత పిండి అయితే తీసి పెట్టుకొని ఆ బాక్స్ మళ్ళీ అట్నే ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో సిమ్లో పెట్టేసి చాలాసేపు అలా కలుపుతూ పెట్టినాను. అవే ఇలా కొద్దిసేపటి తర్వాత బ్రౌన్ ఆనియన్స్ లాగా చేంజ్ అయిపోయినాయి. ఈ ఆనియన్స్ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్లో ఫస్ట్ ఈ పేస్ట్ అయితే యాడ్ చేయాలి. ఆనియన్స్ పేస్ట్ యాడ్ చేసినాక ఇందులోనే మనం కొంచెం పసుపు, ఉప్పు, జీరా పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం పెరుగు కూడా యాడ్ చేయాలి. ఇవన్నీ వేసి కలిపి ఒక 15 to half an hour వరకు మనం పక్కన పెట్టేసేయాలన్నమాట. దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ రెసిపీ మనం కుండలో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను చూసిన రీల్లో కూడా వాళ్ళు కుండలోనే చేసి చూపించారు, నేను కూడా దాంట్లోనే ట్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ఇదంతా ఉంది కదా మిక్స్, ఇది దాంట్లో వేసేయాలి.
లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ దాకా అది కుక్ అయినాక ఆయిల్ కొంచెం ఇట్లా పైకి తేలుతుంటుంది. ఇప్పుడు కొంచెం కారం, ఇంకా ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. ఇంకా లాస్ట్లో నేను కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇంకొక 5 మినిట్స్ మనం మళ్ళీ బాయిల్ చేసుకుంటే చాలు, restaurant style mushroom curry అయితే రెడీ అయిపోతుంది. సేమ్ మనం బయట రెస్టారెంట్స్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్టే వచ్చిందనమాట. మా హస్బెండ్ కూడా టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పినారు. ఈ ప్రాసెస్లో టైం కూడా తక్కువనే కన్జ్యూమ్ అవుతుంది, కొంచెం ఫాస్ట్గానే చేసేసుకోవచ్చు. మ్యారినేట్ చేసి పెట్టుకోవడమే. ఆ తర్వాత ఒక 50 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పటి నుంచి ఎప్పుడు చేసినా మష్రూమ్ని అయితే ఇలానే చేద్దాం అనుకున్నాను, అంత నచ్చిందనమాట మాకైతే. ఆ తర్వాత జీరా రైస్ అయితే ప్రిపేర్ చేసినాను. పన్నీర్ కర్రీ కానీ మష్రూమ్ ఇలా ఏవైనా మసాలా కర్రీస్ చేసినప్పుడు అందులో జీరా రైస్ చేస్తాను. వైట్ రైస్ నాకు అంతగా తినబుద్ధి కాదనమాట. ఆ తర్వాత మా హస్బెండ్కి అయితే ఇక్కడ బాక్స్ పెట్టేస్తున్నాను, mushroom curry, jeera rice and curd. నేను తినే టైంకి అవి ఇంకా చల్లగా అయిపోయినాయి. సో అందుకు ప్యాన్ మీద ఇంకొకసారి హీట్ చేస్తున్నాను అనమాట, కొంచెం వేడివేడిగా ఉంటే తినబుద్ధి అవుతుందని. పనసకాయ కర్రీ ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేస్తున్నాను. ఆంటీ కూడా ఇచ్చేటప్పుడు ఏమన్నారంటే మీకు నచ్చుతుందో లేదో ఆ టేస్ట్ అని అన్నారు. కానీ నిజంగా టేస్ట్ చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఆల్రెడీ అంతకుముందు మా హస్బెండ్ ఒకసారి పనసకాయ తెచ్చినారు, కానీ నేను దాన్ని కర్రీ చేయలేదు. ఒక 3-4 డేస్ దాన్ని అట్నే పెట్టేసింటే అది పండిపోయింది అనమాట, పండు అయిపోయింది. ఆ తర్వాత కట్ చేసుకొని తిన్నాను. సో పనసకాయ కూరని అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. ఆంటీని అడిగితే కొంచెం పసుపు వేసి అట్లా ఇట్లా చేయాలని చెప్పినారు, కానీ నేనైతే ట్రై చేయలేదన్నమాట. సో అందుకే ఆంటీ చేసినప్పుడు నాకు పెట్టించినారు. నేను అక్కడ 3 దోశలు పెట్టుకున్నాను, కానీ నాకు 2 ఫుల్ అయిపోయినాయి అనమాట. కర్రీ చాలా బాగుంది. ఆంటీ ఇచ్చే వాటిలో నాకు ఈ కర్రీ, ఇంకోటి పత్రోడే అని ఇంతకుముందు ఒక రెసిపీ మీకు చూపించాను. ఈ 2 కర్రీస్ చాలా బాగా నచ్చినాయి. So that's it for today's vlog. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.